ప్రకారం జీతాలు ఇవ్వాలి. ప్రతి నెల 7వ తేదీలోపు చట్ట ప్రకారం జీతాలు ఇవ్వాలి. బోనస్, బోనస్ ఇవ్వాలి. బోనస్ కంటోన్మెంట్ కార్మికులకు బోనస్ కంటోన్మెంట్ కార్మికులకు బోనస్ ఇవ్వాలి. ప్రతి నెల 7వ తేదీలోపు జీతాలు. జీతాలు ఇవ్వని మేనేజ్మెంట్ కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలి. చట్ట ప్రకారం జీతాలు ఇవ్వని కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలి. AITUC, AITUC. మనందరం సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని సబ్ ఏరియాలలో, అదేవిధంగా కొన్ని సివిల్ ఏరియాలలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరం ఉన్నాం. దాదాపు 1500 నుంచి 2000 మంది కార్మికులు సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డులో కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నప్పటికీ లేబర్ డిపార్ట్మెంట్ అధికారులు ఇటీవల కాలంలోనే వచ్చి 7వ తేదీలోపు జీతాలు ఇవ్వాలి, అదేవిధంగా చట్టాలన్నీ కూడా సక్రమంగా అమలు చేయాలి, 8 గంటల కంటే ఎక్కువ పని చేయించుకోవద్దు, దాంతోపాటు వాళ్ళకి ఇచ్చినటువంటి బోనస్ సౌకర్యం అనేది మ్యాండేటరీగా ఉంది, కార్మికులకు బోనస్ ఇవ్వాలి అని చెప్పి మనకు అన్ని విషయాలు కూడా వాళ్ళు అధికారులు చెప్పడం జరిగింది. కానీ మన సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డులో గత సంవత్సర కాలంగా చూస్తూ ఉన్నాం, ఏ నెల కూడా 7 కాదు కదా 10వ తేదీ 15వ తేదీలోపు కూడా జీతాలు తీసుకున్నటువంటి పరిస్థితి సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బోర్డులో నడవలేదు. దానికి కారణం అక్కడ ఉన్నటువంటి అధికారులు ఆ విషయాన్ని పట్టించుకోకపోవడం, అదేవిధంగా కాంట్రాక్టర్లు అసలు మాకు జీతం వస్తే కానీ వేయమనే పద్ధతుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల కార్మికులకు ప్రతి నెల జీతాలు ఆలస్యంగా, అసలు ఏ నెల జీతాలు ఏ నెల వస్తున్నావో తెలియనటువంటి పరిస్థితి సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డులో పనిచేస్తున్నటువంటి సబ్ ఏరియా కాంట్రాక్ట్ కార్మికులు ఎదుర్కొంటూ ఉన్నారు. దీన్ని మనందరం వ్యతిరేకిస్తూ ఉన్నాం. లేబర్ అధికారులు కూడా గతంలో అనేక సార్లు మనం ఆన్లైన్ ద్వారా కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. కానీ మనం ఇవాళ కంప్లైంట్ ఇస్తే అది నెల రోజుల తర్వాత డేట్ వస్తుంది, అప్పటికి మళ్ళా జీతాలు వచ్చేటువంటి పరిస్థితి. దాంతో మనకు జీతాల విషయం పైన ఇప్పటిదాకా కూడా అధికారులు కూడా స్పష్టమైనటువంటి చర్యలు తీసుకోలేదు. మొన్న లేబర్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్లు వచ్చి కూడా జీతాలు సక్రమంగా ప్రతి నెల 10వ తేదీలోపు ఇవ్వాలని చెప్పారు. కానీ ఏ నెల కూడా ఇప్పటిదాకా 10వ తేదీలోపు జీతాలు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మనం రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ నెల సంక్రాంతి పండుగ ఉన్నటువంటి దృష్ట్యా తప్పకుండా 12వ తేదీలోపు 10వ తేదీలోపు జీతాలు లేకపోతే అవసరమైతే 12వ తేదీన మనం అందరం కూడా కంటోన్మెంట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించాలని అనుకుంటా ఉన్నాం. కాబట్టి అధికారులు వాళ్ళకు ఒక డైరెక్షన్ ఇవ్వాలి, లేబర్ అధికారులు ఒక డైరెక్షన్ ఇవ్వాలని ఉద్దేశంతో మనందరం ఇవాళ ఇక్కడికి వచ్చి ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో కంటోన్మెంట్ అధికారులన్నా కనీసం చొరవ తీసుకొని వాళ్ళు తీయాలా, లేదు అంటే లేబర్ డిపార్ట్మెంట్ అధికారులు దానిపైన చర్య తీసుకొని మనకు జీతాలు సక్రమంగా చట్ట ప్రకారం, మనం అడుగుతున్నటువంటి చట్టం లేని జీతం అడగట్లేదు. మరి వాళ్ళు బాజాబ్తా పని చేయించుకుంటా ఉన్నారు. ఏ రోజు 10 నిమిషాలు 15 నిమిషాలు లేట్ వచ్చినా కూడా పనికిరాని అన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ చట్ట ప్రకారం పనులు చేయించుకుంటున్నటువంటి అధికారులు చట్ట ప్రకారం మనకు రావాల్సినటువంటి జీతం ఇవ్వాలి.
అదేవిధంగా చట్ట ప్రకారం మనకు రావాల్సినటువంటి బోనస్ ఇవ్వాలి, మనకు చట్ట ప్రకారం రావాల్సినటువంటి లీవులు ఇవ్వాలి. కానీ వాటన్నిటికి కూడా ఏ చట్టం అమలు చేయకుండా పని చేయించుకోవడానికి మాత్రమే చట్టం అమలు చేస్తున్నటువంటి అధికారులు ఉన్నారు. కాబట్టి లేబర్ అధికారులకు మనం అందరం రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అట్లాంటి అధికారులపైన, అట్లాంటి కాంట్రాక్టులపైన తగు చర్యలు తీసుకొని కార్మికులకు సక్రమంగా ప్రతి నెల జీతాలు వచ్చే విధంగా వాళ్ళు అధికారులు వాళ్ళకు డైరెక్షన్ ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా మనం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.